జై శ్రీరామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయణం డెబ్బై ఒకటవ రోజు. నిన్నటి రోజున రామ రావణ యుద్ధం జరుగుతుంది కదండి. లక్ష్మణుడు ఇంద్రజిత్ని చంపేశాడు. ఇంద్రజిత్ మరణించాడు. ఈరోజు ఇంద్రజిత్ మరణించాడన్న వార్త విన్న రావణుడు కూర్చున్న తల్పం మీద నుండి కింద పడి దీర్ఘమూర్ఛను పొందాడు. తర్వాత ఆయన అన్నాడు, నా కుమారుడు ఇంద్రజిత్ ఎవరి చేత సంహరింపబడినవాడు? ఇవాళ ఇంత దారుణంగా మరణించాడు. ఇంక నాకు జీవితం ఎందుకు? అసలు ఇన్ని ఉపద్రవాలకి కారణం అయిన సీతని సంహరింపచేసేస్తాను అని ఒక పెద్ద కత్తి పట్టుకొని బయలుదేరాడు. ఆగ్రహంతో తన వైపుకు వస్తున్న రావణుడిని చూసి సీతమ్మ ఉనికిపోయింది. రావణుడు సీతమ్మను చంపుదామనుకునేసరికి మహాపార్శ్వుడు అక్కడికి వచ్చి అన్నాడు, ఇంత బతుకు బతికి, ఇంత చదువు చదివి, ఇంతమందిని ఓడించి, ఇంతమంది చచ్చిపోయాక ఒక ఆడదాన్ని కూడా రావణుడు చంపాడన్న అపకీర్తిని మూటకట్టుకుంటావా రావణా? నువ్వు మగాడివైతే యుద్ధం చేసి రాముడిని చంపు, అంతేకాని ఆడదాని మీద ఎందుకు నీ ప్రతాపం అన్నాడు. అప్పుడు రావణుడు, రేపు అమావాస్య, రేపు రాముడితో యుద్ధం చేస్తాను అని అంతఃపురానికి వచ్చేశాడు. మరునాడు రావణుడు విరూపాక్షుడు, మహోదరుడు, మహాపార్శ్వుడు మొదలైన రాక్షస వీరులతో యుద్ధానికి వచ్చాడు. ఆ యుద్ధంలో విరూపాక్షుడిని, మహోదరుడిని సుగ్రీవుడు చంపాడు. మహాపార్శ్వుడిని అంగదుడు చంపాడు. అప్పుడు రాముడు మండలాకారంగా తన ధనస్సును పట్టుకుని బాణాలు వేస్తుంటే లోపల నుంచి కోరికలు పుట్టిస్తున్న జీవాత్మ ఎలా కనపడదో అలా బాణపు దెబ్బలు తగులుతున్నాయి. ఏనుగులు తొండాలు తెగిపోతున్నాయి. గుర్రాలు కాళ్ళు తెగి పడిపోతున్నాయి. లక్షల రాక్షస సైన్యం పడిపోతుంది. కానీ రాముడు మాత్రం కనబడడం లేదు. ఆ సమయంలో రాముడు అగ్నిచక్రం తిరిగినట్టు తిరుగుతూ మండలాకారంగా అంటే వృత్తాకారంలో ధనస్సును పట్టుకుని తిరుగుతూ కొన్ని కోట్ల రాక్షసులను కొట్టాడు. తన ఇంటి గుట్టుని రాముడికి చెప్పి ఇంతమంది రాక్షసుల మరణానికి కారణమైన వాడు ఆ విభీషణుడు అనుకుని రావణుడు శక్తి అనే అస్త్రాన్ని విభీషణుడి మీదకి ప్రయోగించబోతుండగా లక్ష్మణుడు బాణములతో ఆయన చేతిని కొట్టాడు. ఆగ్రహించిన రావణుడు ఆ శక్తిని లక్ష్మణుడి మీద ప్రయోగించాడు. అప్పుడు ఆ శక్తి లక్ష్మణుడి వక్షస్థలం నుండి దూసుకుపోయింది. వెంటనే ఆయన మూర్ఛపోయి కింద పడిపోయాడు. అప్పుడు హనుమంతుడు లక్ష్మణుడిని ఎత్తి తీసుకెళ్లి రాముడి దగ్గర పెట్టాడు.
అప్పుడు రాముడన్నాడు, నా చేతిలో నుంచి ధనస్సు జారిపోతుంది, మంత్రములు జ్ఞాపకానికి రావడం లేదు. ఏ దేశానికి వెళ్ళినా భార్య దొరుకుతుంది, ఏ దేశానికి వెళ్ళినా బంధువులు దొరుకుతారు, కానీ తోడపుట్టినవాడు మాత్రం జీవితంలో ఒక్కసారే వస్తాడు అని బాధపడ్డాడు. అప్పుడు హనుమంతుడు, రామా, నువ్వు బెంగ పెట్టుకోకు, లక్ష్మణుడిని ఎలా బతికించుకోవాలో నాకు తెలుసు అని మళ్ళీ ఆకాశంలోకి ఎగిరి హిమాలయ పర్వతాలను చేరుకుని అక్కడున్న ఔషధ పర్వతాన్ని తీసుకొచ్చాడు. అప్పుడు సుషేనుడు ఆ ఔషధులని లక్ష్మణుడి ముక్కులో పిండాడు. ఆ ఔషధుల వాసన తగలగానే లక్ష్మణుడు మళ్ళీ పైకి లేచాడు. ఇంక నేను యుద్ధం చేస్తాను ఈ రావణుడితో అని రాముడు ముందుకి బయలుదేరాడు. ఆ సమయంలో యుద్ధాన్ని ఆకాశంలో నుండి చూస్తున్న దేవతలు దుర్మార్గుడు దుష్టుడు అయిన రావణుడు రథంలో ఉండి యుద్ధం చేస్తున్నాడు, మహానుభావుడైన రాముడు భూమి మీద నుండి యుద్ధం చేస్తున్నాడు అని దేవతలు అనుకున్నారు. అప్పుడు ఇంద్రుడు తన సారథి అయిన మాతలిని రాముడికి సహాయం చెయ్యమని చెప్పి తన రథం ఇచ్చి పంపించాడు. అప్పుడు ఆ మాతలి రాముడితో అన్నాడు, రామా, ఇంద్రుడు ఈ రథాన్ని పంపించాడు. దీనికి ఆకుపచ్చని గుర్రాలు కట్టి ఉంటాయి. పూర్తిగా కాల్చిన బంగారంతో ఈ రథం నిర్మింపబడినది. ఇందులో అక్షయ బాణ తూనీరాలు, ఇంద్రుడు పట్టుకునే గొప్ప ధనస్సు ఉన్నాయి. మీరు ఈ రథాన్ని ఎక్కండి, నేను మీకు సారథ్యం చేస్తాను. శ్రీ మహావిష్ణువుని గరుడు వహించినట్టు నేను మీకు సారథ్యం చేస్తాను. మీకు ఇవ్వమని చెప్పి ఇంద్రుడు ఈ శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చాడు. మీరు దీన్ని స్వీకరించండి అన్నాడు. రాముడు ఆ రథానికి నమస్కరించి దానిలోకి ఎక్కాడు. అప్పుడు రాముడికి రావణుడికి చండ ప్రచండమైన యుద్ధం జరిగింది. రాముడి బాణాల వేగాన్ని తట్టుకోలేక ఆ రావణుడు వెనక్కి వెళ్ళాడు. వాళ్ళిద్దరికీ యుద్ధం జరుగుతూ ఉండగా ఆకాశం అంతా చీకటిగా అయిపోయింది. పగటి వేళలో వాళ్ళిద్దరి బాణ పరంపర ఆకాశాన్ని కప్పేసింది. అప్పుడు రాముడన్నాడు, ఇంకా మీరెవ్వరూ యుద్ధం చెయ్యకండి, అలా నిలబడి చూడండి, రావణుడో రాముడో తేలిపోవాలి అన్నాడు. అటుపక్క రాక్షసులు, ఇటుపక్క వానరాలు నిలబడిపోయి రామ రావణ యుద్ధాన్ని చూస్తున్నాయి. రావణుడు ఇరవై చేతులతో ఆయుధాలని రాముడి మీదకి ప్రయోగిస్తున్నాడు. ఆ సమయంలో రావణుడు శక్తి అనే అస్త్రాన్ని రాముడి మీదకి విడిచిపెట్టాడు. అప్పుడు రాముడు అనుకున్నాడు, ఈ రథం ఎక్కాక లక్ష్మణుడు బతికాక నాకు విపరీతమైన ఆనందం కలుగుతోంది. అన్ని అస్త్రశస్త్రాలు నాకు జ్ఞాపకానికి వస్తున్నాయి, ఉత్సాహం పొటమరిస్తోంది అనుకుని ఇంద్రుడు ఇచ్చిన శక్తిని ప్రయోగించాడు. ఇద్దరి యొక్క శక్తులు ఆకాశంలో కొట్టుకుని నిర్వీర్యం అయి కింద పడిపోయాయి. ఆ తర్వాత రాముడు వేసిన బాణాలని రావణుడు తట్టుకోలేకపోయాడు. ఆయన చేతిలోని ధనస్సు విరిగిపోయింది. అటువంటి సమయంలో రావణుడి సారథి అయిన రథాన్ని యుద్ధభూమి నుండి దూరంగా తీసుకువెళ్ళిపోయాడు. సారథి, రావణుడి సారథి.
అప్పుడు రావణుడు ఆ సారథితో, ఛీ నీచుడా, నా జీవితంలో లేదు ఇటువంటి అప్రతిష్ట. యుద్ధభూమిలో ఉండగా నా తలలు తెగిపోయినా పర్వాలేదు, కానీ నువ్వు రథాన్ని చాటుకు తీసుకొచ్చి దాచావు. నువ్వు శత్రువుల దగ్గర లంచం తీసుకున్నావు కనుకని ఇలాంటి పని చేశావు. నిజం చెప్పు అన్నాడు. అప్పుడు ఆ సారథి, మీ దగ్గర ఇంతకాలం పనిచేశాను, ఇప్పుడు ఒకరి దగ్గర లంచం తీసుకొని మిమ్మల్ని అవమానించవలసిన అగత్యం నాకు లేదు. నేను శాస్త్రం తెలియని వాడిని కాదు, మర్యాద తెలియని వాడిని కాదు, రధికుడు రథంలో ఉండగా ఎలా నడపాలో తెలియని భ్రష్టుడిని కాదు. నేను ఎంతో కాలంగా మీ ఉప్పు తిన్నాను, మీ యందు కృతజ్ఞుడనై ఉన్నాను. ద్వంద్వ యుద్ధం జరుగుతున్నప్పుడు సమయోచితంగా అవసరాన్ని బట్టి రథాన్ని దగ్గరకు తీసుకెళ్ళాలి, దూరంగా కూడా తీసుకెళ్ళాలి. గుర్రాలు అలసిపోతున్నాయేమో చూసుకోవాలి. వెనుకన ఉన్న రథి యొక్క పరిస్థితిని గమనించుకోవాలి. రాముడి బాణపు వేడి చేత గుర్రాలు శోషించిపోయాయి. తిరిగి ఆయుధాన్ని ప్రయోగించలేని నీరస స్థితిని మీరు పొందుతున్నారు. అప్పుడు రధికుడిని రక్షించుకోవలసిన బాధ్యత సారథికి ఉంది. అందుకని నేను రథాన్ని వెనక్కి తెచ్చాను. అంతేకాని ఒకరి దగ్గర లంచం తీసుకొని మిమ్మల్ని తేవలసిన అవసరం నాకు లేదు. మీ సేవలో ధన్యుడను అవడానికి నీతికి కట్టుబడిన సారథిని నేను అన్నాడు. అప్పుడు రావణుడు, నేను నిన్ను ఎన్ని మాటలు అన్నానుగా సారథి, నువ్వు ఉత్తమ సేవకుడివి అని చెప్పి తన చేతికున్న స్వర్ణ కంకణాన్ని తీసి సారథికి ఇచ్చాడు. ఈ సమయంలోనే లంకాపట్టణంలో ఉన్న ప్రజలు ఒకరితో ఒకరు ఆ శూర్పణఖ జుట్టు తెల్లబడిపోయి వృద్ధురాలు అయిపోయింది, ఒళ్ళు ముడతలు పడిపోయింది, భయంకరమైన వికృతమైన స్వరూపంతో ఉంటుంది, జారిపోయిన కడుపు ఉన్నది, కఠినమైన మాట కలిగినటువంటిది. అటువంటి శూర్పణఖ మన్మధుడితో సమానమైన ఆకృతి కలిగిన వాడిని, అంత మధురముగా మాట్లాడగలిగిన వాడిని, అటువంటి సౌందర్య రాశిని, చక్కటి నడవడి కలిగిన వాడిని, సర్వకాలములయందు ధర్మమును అనుష్ఠించేవాడు అయిన రాముడిని ఏ ముఖం పెట్టుకుని కామించింది? రాముడిని పొందాలన్న కోరిక ఎలా కలిగింది? ఆ రాముడు వైముఖ్యాన్ని ప్రదర్శిస్తే కడుపులో కక్ష పెంచుకుని సీతాపహరణానికి దారి తీసేటట్టుగా, రావణుడి మనస్సు వ్యగ్రత పొందేటట్టుగా ఎలా మాట్లాడగలిగింది? రావణుడు ఎంత మూర్ఖుడు! రాముడు అరణ్యంలో పద్నాలుగు వేల మంది రాక్షసులని, కరదూషణలని సంహరించాడు. అలాంటి వాడితో సంధి చేసుకుందాము అన్న ఆలోచన లేకుండా శూర్పణఖ మాటలు విని సీతని అపహరించడానికి వెళ్ళాడు. పోనీ అప్పటికే రాముడు అంత పరాక్రమము ఉన్నవాడని రావణుడు తెలుసుకోలేకపోయాడు అని అనుకుందాం. కానీ రాజ్యభ్రష్టుడై అన్నగారి చేత తరమపడి ఋష్యముఖ పర్వత శిఖరముల మీద కూర్చున్న సుగ్రీవుడిని రక్షించడం కోసమని ఆయనతో స్నేహాన్ని చేసుకుని వాలిని ఒక్క బాణంతో సంహరించి చేసుకున్న స్నేహానికి ఒప్పందానికి నిలబడి సుగ్రీవుడిని రాజ్యమునందు ప్రతిష్ఠించినప్పుడైనా రావణుడి కళ్ళు తెరుచుకోవాలేదు కదా.
పోనీ అప్పుడు కూడా తెలుసుకోలేకపోయాడు అని అనుకుందాము. కానీ విభీషణుడు ధర్మబద్ధమైన మాట చెప్పాడు. అన్నయ్య, నువ్వు రాముడిని నిగ్రహించలేవు. లంక అంతా నాశనమైపోతుంది. నువ్వు చేసినది పాపపు నడవడితో కూడిన పని. నా మాట విని సీతమ్మని తీసుకెళ్లి రాముడికి ఇచ్చేయి అని చెప్పాడు. విభీషణుడి మాటలు కానీ రావణుడు విని ఉంటే ఇవాళ లంకా పట్టణానికి ఇంతటి చేటుకాలం దాపరించేది కాదు. తోడ పుట్టినవాడైన కుంభకర్ణుడు రాముడి చేతిలో చనిపోయాడు. తన కుమారులైన నరాంతకుడు, అతికాయుడు మొదలైన వారందరూ మరణించారు. మహోదర, మహాపార్షులు మొదలైన వారు మరణించారు. ఆఖరికి ఇంద్రజిత్ కూడా లక్ష్మణుడి చేతిలో మరణించాడు. ఇంతమంది చనిపోయాక కూడా వచ్చినవాడు సామాన్య నరుడు కాదన్న ఆలోచన రావణుడికి రావట్లేదే. ఒకానొకసారి దేవతలందరూ కూడా రావణుడు చేస్తున్న ఆగడములను భరించలేక అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, రావణుడు చేస్తున్న ఆగడాలు మేము భరించలేకపోతున్నాము. నర వానరముల చేతిలో తప్ప వాడికి ఎవరి చేతిలో చావు లేదు. ఇవాళ వాడి ముందుకెళ్ళి నిలబడగలిగే ధైర్యం ఎవరికీ లేదు. సముద్రం కూడా కెరటాలతో వాడి ముందు నిలబడడానికి భయపడుతుంది. సూర్యుడు గట్టిగా ప్రకాశించడం లేదు. అలా దిక్పాలకులను కూడా శాసించగలిగే స్థితిలో ఉన్నాడు. వాడి చేతిలో లోకములన్నీ పీడింపబడుతున్నాయి. మేము ఎలా జీవించాలి అని అడిగారు. అప్పుడు బ్రహ్మగారు, నేను ఇవాల్టి నుంచి ఒక కట్టుబాటు చేస్తున్నాను. ఈ రాక్షసులు మూడు లోకములలోనూ తిరుగుతూ ఉంటారు, ఒకచోట ఉండరు. దానివల్ల మీకు కొంత ఉపశాంతి కలుగుతుంది అని అన్నారు. దానివల్ల ఆ దేవతలు పూర్తి ఉపశాంతిని పొందకపోవడం చేత శివుడి కోసం తపస్సు చేశారు. త్రిపురములను తన కంటి మంట చేత నశింపచేసిన వాడైన పరమశివుడు ఆ దేవతల యందు ప్రీతి చెంది వాళ్ళ ముందు ప్రత్యక్షమయ్యి ఇంత తపస్సు కలిగిన రావణుడు మరణించడానికి కావలసిన విధంగా సీత అన్న పేరుతో అమ్మవారు ఉదయించబోతుంది అని ఆ రోజున శివుడు దేవతలకి వరం ఇచ్చాడు. అందుచేత రావణుడు అపహరించి తీసుకొచ్చిన ఆ మైథిలి సాక్షాత్తుగా రావణుడి ప్రాణములను తీసుకోవడానికి, ఈ లంకా పట్టణాన్ని సర్వనాశనం చేయడానికి, రాక్షసులందరినీ పరిమార్చడానికి కాలరాత్రిలా వచ్చింది. ఈ విషయాన్ని రావణుడు తెలుసుకోలేక రాముడి మీదకి యుద్ధానికి వెళుతున్నాడు అని ఆ లంకా పట్టణంలోని ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇటు పక్కన రాముడు అలసిపోయిన వాడై ఈ రావణుడిని అసలు ఎలా సంహరించడం అని ఆలోచిస్తూ ఉండగా ఆ సమయంలో దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, ఋషులు మొదలైన వారందరూ ఆకాశంలో నిలబడ్డారు. అందరితో పాటుగా వారిలోకి గబగబా అగస్త్య మహర్షి వచ్చి, రామా రామా, ఇప్పుడు నేను నీకు ఆదిత్య హృదయం ఉపదేశం చేస్తున్నాను. దీనిని నువ్వు స్వీకరించు. ఇది కానీ నువ్వు పొందావా ఇక నీకు ఏ విధమైన అలసట ఉండదు. ఈ పరమ మంగళమైన ఆదిత్య హృదయాన్ని నీకు భయం కలిగినప్పుడు కానీ అరణ్యంలో ఉన్నప్పుడు కానీ చదువుకో, నీకు రక్ష చేస్తుంది అని చెప్పి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించాడు. ఒకటి నుండి రెండు శ్లోకాలు అగస్త్యుడు శ్రీరాముడి వద్దకు వచ్చుట, మూడు నుండి ఐదు శ్లోకాలు ఆదిత్య హృదయ పారాయణ విశిష్టత చెప్పబడింది. ఆరు నుండి పదిహేను శ్లోకాలు సూర్యుడంటే బయటకు వ్యక్తమవుతున్న లోపలి ఆత్మస్వరూపమని, బాహ్య రూపము అంతా స్వరూపం ఒక్కటే. పదహారు నుండి ఇరవై శ్లోకాలు మంత్రజపం, ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు శ్లోకాలు సూర్యుడి గురించి శ్లోక మంత్రాలు, ఇరవై ఐదు నుండి ముప్పై శ్లోకాలు పారాయణ వల్ల కలిగే ఫలం, పారాయణ చేయవలసిన విధానం, సూర్య భగవానుడు శ్రీరాముడు విజయాన్ని పొందేటట్లు ఆశీర్వదించడం. అగస్త్యుడు అన్నాడు, ఈ ఆదిత్య హృదయాన్ని చదువు, నువ్వు నీ సర్వశత్రువులని జయిస్తావు, నీ శత్రువులని దనుమాడేస్తావు, నీ కోరికలన్నీ సిద్ధిస్తాయి, రావణుడు నీ చేతిలో నిహతుడు అవుతాడు అన్నాడు. అప్పుడు రాముడు ఆ ఆదిత్య హృదయాన్ని మూడుసార్లు చదివాక అగస్త్యుడు వెళ్ళిపోయాడు. ఇది రామాయణం డెబ్బై ఒకటవ రోజు పారాయణం. స్వస్తి. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, భక్తి కథలు, భక్తి ప్రశ్నలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. నేను చేసే ప్రతి ఆడియోస్ మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది, అందరూ వినగలరు. మీ జీవని.